Hello అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటూ మీ అంజలి మీకోసం కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే ఈరోజు ఉదయం సెవెన్కి మా తమ్ముడు మరదలు విజయవాడ నుంచి రాజమండ్రి వచ్చారండి. మామూలుగా వస్తామని చెప్పారు, కానీ వస్తారో రారో అని అనుకున్నాము. మేమైతే కన్ఫామ్గా అయితే చెప్పలేదు, కానీ సడన్గా వచ్చారు. ఈరోజు వాళ్ళ పెళ్లి రోజు అండి. వాటర్ ఫాల్స్కి వెళ్దాము అని అడిగితే మా మరదలు మా తమ్ముడు తీసుకొచ్చాడు. అంటే రాజమండ్రి దగ్గర వాటర్ ఫాల్స్ ఉంటాయి కదండి, రంపచోడవరం వెళ్ళే దారిలో, అక్కడికి వెళ్దాం అనుకున్నాం, కానీ అదైతే కుదరలేదు. కానీ రాజమండ్రిలో కొన్ని ప్లేసెస్కి అయితే మేము తీసుకువెళ్ళాము. మేము కూడా ఇప్పటి వరకు వెళ్ళలేదండి ఆ ప్లేసెస్కి, వాళ్ళతో కలిసి వెళ్ళాము. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు, మేము మాత్రం వెళ్ళాము. ఆ ప్లేస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఆ ప్లేసెస్ ఏంటో, అవి వాటి పేర్లు ఏంటో నేను చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే మీకు ఒక విషయం చెప్పాలి. అదేంటి అంటే మా తమ్ముడికి పెళ్లి రోజు సందర్భంగా మా మరదలు అయితే సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకుంది. మా మరదలు నాకు వచ్చి చెప్పిందండి, వదిన మీ తమ్ముడికి నేను సర్ప్రైజ్ చేసి సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నాను అని. పాపం ఎప్పటి నుంచో అనుకుంటుందంట అలా సర్ప్రైజ్ ఇవ్వాలి అని. ఈ రోజైతే నాకు చెప్పింది. నేను వెంటనే మా అపార్ట్మెంట్లో కమలా ఆంటీ అని ఉంటారండి, ఆవిడే మేము చాలా క్లోజ్. వాళ్ళకి రాజమండ్రిలో సితారా హోటల్ దగ్గర కెఫే ఉందండి. వాళ్ళ అమ్మాయికి, కమలాంటి వాళ్ళ అమ్మాయికి కెఫే ఉంది.
ఆ కెఫే పేరు the enchanted cafe అండి. అక్కడ అన్ని రకాల ఈవెంట్స్, celebrations అంత తక్కువ బడ్జెట్ లో కూడా చేసుకోవచ్చండి. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా చేసుకునే
కెఫే అండి ఇది. ఇక్కడ అన్ని రకాల ఈవెంట్లు, celebrations అన్ని చేసుకోవచ్చండి. తక్కువ బడ్జెట్ నుండి ఎక్కువ బడ్జెట్ వరకు మనకి ఎలా కావాలంటే అలాగా సింపుల్ celebrations నుండి గ్రాండ్ సెలబ్రేషన్ వరకు అన్ని రకాల మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకునేలాగా ఈ కెఫేని డిజైన్ చేశారండి. సెలబ్రేషన్ చేసుకోవాలని థాట్ రాగానే వెంటనే దివ్యకి కాల్ చేసి చెప్పామండి. వన్ అవర్ లో సింపుల్ గా సెట్ చేసింది. మేము టైం ఇచ్చి ఉంటే ఇంకా చాలా గ్రాండ్ గా చేసేవాళ్ళండి. టైం ఏమి ఇవ్వలేదు. ఎయిట్ థర్టీకి చెప్తే నైన్ థర్టీ కల్లా రెడీ చేశారు డెకరేషన్ అది చేయించి. ఇవేమి మా తమ్ముడికి తెలియవండి, తెలియకుండా సెట్ చేసాము. బయటకు వెళ్దాం రా అని చెప్పి తీసుకువెళ్ళామండి. ముందైతే అనుకోలేదు, ఎందుకంటే ఆ రోజు మా తమ్ముడికి హెల్త్ అయితే బాగాలేదండి. నైట్ వరకు చాలా ఇబ్బందిగా ఉంది. నైట్ కాస్త సెట్ అయింది, అందుకని అప్పటికప్పుడు సర్ప్రైజ్ ప్లాన్ చేసింది మరదలు. ఆంటీ వాళ్ళ అమ్మాయి పేరు దివ్య. తనకి ఫోన్ చేస్తే తనేమో మీ తమ్ముడు ఈ డెకరేషన్ అంతా చూడలేదు కదక్క, కళ్ళు మూసి తీసుకురండి అని చెప్పింది. మేమైతే చున్నీ కట్టి కళ్ళకి తీసుకెళ్ళాము. తమ్ముడు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. అంటే కెఫేకి దగ్గరలోనే కారు ఆపామండి, కానీ తెలిసిపోద్ది కదా ఈ కెఫేకి అదే ఫుడ్ తినడానికి వచ్చాము అని. వాడికి అక్కడ celebrations అవి చేస్తారని ఐడియా లేదు, తెలీదు తమ్ముడికి. లోపలికి తీసుకెళ్లేటప్పుడు కళ్ళకి గంతలు కట్టి తీసుకెళ్ళామండి. ఏం చేస్తున్నారు, ఎందుకు చున్నీ కడుతున్నారని ఒకటే గొడవ వాడు. తీసేయండి తీసేయండి, ఎందుకు కట్టారు నాకేమీ కనిపించట్లేదని.
కానీ కాసేపటికి సైలెంట్ అయ్యాడు. లోపల తీసుకెళ్ళి ఇంకా ఫైనల్గా కేక్ అవన్నీ చూపించాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కళ్ళకి చున్నీతో గంతలు కట్టాము కదండి. చున్నీ తీసేటప్పటికి కాసేపటి వరకు నాకు వాడికి కళ్ళేం కనిపించలేదంట. కాసేపటికి సెట్ అయ్యాయి. ఆ సర్ప్రైజ్ చూసి చాలా షాక్ అయ్యాడు. వాడికి నచ్చిన పాటలు కూడా అక్కడ ప్లే చేశారు. తర్వాత కేక్ కటింగ్ అయితే అయిందండి. కేక్ కటింగ్ అయిన తర్వాత కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము. అంతేనండి, తక్కువ బడ్జెట్లో సింపుల్గా హ్యాపీగా అయితే సెలబ్రేషన్ చేసుకున్నాము. మరదలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. లాస్ట్లో కొంచెం ఎమోషనల్ అయిందండి ఆనందంతో. ఫైనల్గా మా తమ్ముడు కూడా సర్ప్రైజ్ అయ్యాడండి బాగా. వాడికి కూడా చాలా బాగా నచ్చింది సెలబ్రేషన్. మీకు కూడా ఈ కెఫే గురించి డీటెయిల్స్ కానీ, ఇన్ఫర్మేషన్ కానీ, ఫోన్ నెంబర్ కానీ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫోన్ నెంబర్ అయితే మీకు ఇస్తాను. అలాగే ఈ కెఫే గురించి కొన్ని విషయాలు అయితే మీకు చెప్పాలండి. అదేంటి అంటే ప్రకృతిలో హ్యాపీగా చెట్ల కింద అందంగా ఉంటుందండి. ఇక్కడ అంతా ఓపెన్ ప్లేస్ అండి. ఇక్కడ చాలా బాగుంటుంది. ఉయ్యాల కూడా ఉంటుందండి. ఊగుతూ కూడా చాలా మంది తింటారు ఇక్కడ ఫుడ్. మనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయండి. స్టార్టర్స్, నూడిల్స్, బిర్యానీ అన్ని, ఇంకా రెస్టారెంట్లో ఏ ఐటమ్స్ అయితే ఉంటాయో అన్ని ఐటమ్స్ ఇక్కడ ఉంటాయండి. ప్రకృతిలో హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అంటే ఇక్కడికి రావచ్చండి.
మాకు నైట్ లేట్ అయింది కాబట్టి మేము ఫుడ్ అయితే ఇంటికాడ తినేసి వచ్చామండి. సెలబ్రేషన్ అయిపోయిన వెంటనే చాలా మంది ఇక్కడే ఫుడ్ తినేసి వెళ్తారు. ఇక్కడ ఫుడ్డే కాదండి, కెమెరామ్యాన్ కూడా ఉంటారు. మనం ముందే చెప్పాలి. మేము అప్పటికప్పుడు చెప్పాం కాబట్టి అప్పుడు అందుబాటులో లేరు మాకు. మేము మొబైల్స్తోనే షూట్ చేసుకున్నాము.
ఫుడ్ కూడా అక్కడే అరేంజ్ చేస్తారండి. కెమెరామ్యాన్ కావాలన్నా, కేక్ కావాలన్నా, ఇంకా టోటల్ ఏ టు జెడ్ అక్కడే అన్ని ఉంటాయండి. ఈజీగా సింపుల్ గా అక్కడ సెలబ్రేషన్ అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ ఇంకా టూ ప్లేసెస్ కి అయితే వెళ్ళామని చెప్పాను కదండి. అది అందులో ఒకటి వనకుటీర్, ఇంకొకటి గ్లో గార్డెన్ అండి. ఈ రెండు వీడియోలు కూడా త్వరలో పోస్ట్ చేస్తానండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అంతేనండి, ఈ వీడియో ఇంకా ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం.